Vega Jewelers exclusive luxury bridal jewelry exhibition 6th and 7th December, Hotel ITC Grand, Bay Beach Road, Vizag.
Goa పర్యాటకులకు స్వర్గధామం. ఇక్కడ ప్రతి రాత్రి పండగే. కలలు, ఆనందాలు, ఉత్సవాలు తప్ప మరొకటి అక్కడ ఉండదనుకుంటా. కానీ ఆ రోజు అర్ధరాత్రి గోవా నవ్వుల వెనక ఉన్న ఓ నిశ్శబ్ద విషాదం బయటపడింది. ఆర్పోరాలోని బిర్చ్ బై రోమియో లేన్ క్లబ్లో జరిగిన ఘటన క్షణాల్లో 23 మంది జీవితాలను అంధకారంలోకి నెట్టింది. ఒక సిలిండర్ పేలుడు, ఆ తర్వాత దట్టమైన పొగ, కళ్ళ ముందే ఆకాశానికి ఎగిసిపడిన మంటలు, చుట్టూ ఉన్న ఆనందం అంతా కూడా ఒక్కసారిగా ఆహాకారాలుగా మారిపోయింది. ఏం జరుగుతుందో తెలిసేలోపే మంటల్లో కాలిపోయారు చాలామంది. ముగ్గురు సజీవ దహనమవగా మిగతా వారు ఊపిరాడక అక్కడికక్కడి చనిపోయారు. ఇక చనిపోయిన ఆ 23 మందిలో నలుగురు పర్యాటకులు ఉండగా మిగతా వారు అందులో పనిచేసేటువంటి సిబ్బందిగా తెలుస్తోంది. అయితే ఈ ప్రమాదంలో నలుగురు సజీవ దహనం అవగా చాలామంది ఊపిరాడక మరణించారు. వంటగదిలో పనిచేసేటువంటి సిబ్బంది, బేస్మెంట్లో చిక్కుకుపోయిన నిరుపేదలు, దారి లేక పొగలు ఊపిరాడక చనిపోవడం తీవ్ర విషాదాన్ని నింపింది. ఇక ఈ విషాదానికి కారణం కేవలం సిలిండర్ పేలుడేనా? కాదు. ప్రమాదానికి అసలు కారణం నిర్లక్ష్యం. ఈ క్లబ్కు సరైనటువంటి ఫైర్ సేఫ్టీ అనుమతులు లేవు. ఎమర్జెన్సీ ద్వారాలు మూసివేశారు. బేస్మెంట్ నుంచి బయటకు వెళ్ళేటువంటి దారి కూడా లేదు. ప్రతి మరణం వెనక నిబంధనలను పట్టించుకొని యాజమాన్యం తప్పిదం కూడా ఉంది. లంచాలకు కక్కుర్తిపడి అక్రమ కార్యకలాపాలకు అనుమతిచ్చిన అధికారుల బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే నిత్యం వందలాది మంది ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వస్తారు. అలాంటి చోట కనీస భద్రత తీసుకోకపోవడం ముమ్మాటికి అధికారులైతే తప్పు. ఇక ప్రమాదం జరిగిన వెంటనే ఘటనా స్థలానికి సీఎం ప్రమోద్ సావంత్ చేరుకున్నారు. నైట్ క్లబ్ అగ్ని ప్రమాదం పైన సమగ్ర దర్యాప్తు నిర్వహించి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. నైట్ క్లబ్ అగ్ని ప్రమాదక ఈ యొక్క అగ్నిమాపక భద్రతా నిబంధనలను పాటించలేదని తెలుస్తుందని కూడా ఆయన అన్నారు. ఏదేమైనా కూడా గోవాలో జరిగినటువంటి ఈ భారీ అగ్ని ప్రమాదం ఒక్కసారిగా తీవ్ర ఆందోళనకు గురిచేసింది. మరికొద్ది రోజుల్లో క్రిస్మస్ పండుగ రాబోతుంది. ఆ సమయంలో గోవా ఇంకా ఉత్సాహంగా ఉంటుంది. ఆ రోజులలో గోవాలోకి వచ్చేటువంటి పర్యాటకులతో సందడి వాతావరణం నెలకొంటుంది. అలాంటి సమయంలో ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ప్రమాదం వచ్చేటువంటి పర్యాటకులని కొంత ఆందోళనకు గురిచేస్తుంది. ఇలాంటి భద్రతా ప్రమాణాలతో అక్కడ పూర్తిగా ఉత్సాహం కోసమో లేకుంటే ఉల్లాసం కోసమో కాసేపు సరదాగా గడపడం కోసం వచ్చేటువంటి పర్యాటకులకు భద్రత ఉందా లేదా అనేటువంటి ఒక ప్రశ్నలు ఉత్పన్నమయ్యేటువంటి విధంగా జరిగింది ఈ ప్రమాదం. ఎందుకంటే ఒక చిన్న గ్యాస్ సిలిండర్ పేలి 23 మంది చనిపోవడం అనేది చాలా చాలా పెద్ద విషయం. అందుకే ఈ ప్రమాదం పట్ల నేరుగా సీఎంఏ అక్కడ వెంటనే మానిటరింగ్ చేస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలు పూర్తిగా తెలుసుకుంటున్నారు. నిర్లక్ష్యం ఎక్కడ జరిగిందో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా అధికారులకు ఇప్పటికే ఆదేశించారు తెలుసుకోమని. ఏదేమైనా ఈ భారీ ప్రమాదంతో అయితే ఎప్పుడు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటువంటి గోవా ప్రాంతంలో ఒక్కసారిగా తీవ్ర విషాదంగా మారినటువంటి పరిస్థితి ఏర్పడింది.